ప్రతి పండుగ లేదంటే ప్రతి పర్వదినము కూడా ఈ విధంగా కన్ఫ్యూజన్ ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. చూడండి, ఈ యొక్క వసంత పంచమి పంచాంగంలో ఎక్కడా కూడా సందేహం లేదండి, డౌటే లేదు. కానీ యూట్యూబుల్లో మాత్రం కొంతమంది ఫిబ్రవరి 2వ తారీఖు 2025 సంవత్సరంలో వసంత పంచమి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు కొంతమంది పండితులు. అలాగే కొంతమంది ఏమో 3వ తారీఖుగా చెప్తున్నారు. అసలు వాస్తవానికి ఈ వసంత పంచమిని 2025 సంవత్సరంలో ఫిబ్రవరి 2వ తారీఖు చేసుకోవాలా, 3వ తారీఖు చేసుకోవాలా, శాస్త్రంలో దీనికి ఉన్నటువంటి నియమాలు ఏంటి, అలాగే పంచాంగకర్తలు మనకేం చెప్తున్నారో ఇప్పుడు మనం చూద్దాం. నా దగ్గర చూడండి ఎన్ని పంచాంగాలు ఉన్నాయి. సుమారుగా 1 2 3 4 5 6 7 7 పంచాంగాలు. ప్రధానంగా దీంట్లో అయితే టిటిడి వాళ్ళ పంచాంగము, అలాగే శ్రీశైలం బుట్టే వాళ్ళ పంచాంగము, ఇంకా కూడా మారుతి వారి పంచాంగము, అలాగే తిన్నేటి వారి పంచాంగము, గుప్తా వారి పంచాంగం, ఇలా అనేక పంచాంగాల్లో వసంత పంచమి ఫిబ్రవరి 3వ తారీఖే ఇస్తూ ఉన్నారు. ఒక్క భవిష్య పంచాంగంలో మాత్రము చూడండి, ఒక్క భవిష్య పంచాంగంలో మాత్రము ఫిబ్రవరి 2వ తారీఖు వసంత పంచమి అని చెప్పేసి ఇచ్చారు. సో దీనికి సంబంధించి నేను ఆల్రెడీ ఆ పంచాంగ కర్త గారికి కూడా కాల్ చేశాను. వాళ్ళు కూడా చాలా సానుకూలంగా స్పందించి ఏదో పనిలో ఉన్నాను, మరలా చూసి చెప్తానని చెప్పారు. సో దానికి ఉన్నటువంటి క్లారిటీ ఏంటో మనం తీసుకోవాలి. అయితే ఇదొకటే కాదు, మనకి జగద్గురువు శ్రీ శృంగేరి శారదాపీఠంలో ఆ స్వామివారి యొక్క సన్నిధానంలో ఉన్నటువంటి పంచాంగంలో కూడా మనకి ఫిబ్రవరి నెల 3వ తారీఖే వసంత పంచమి పర్వదినాన్ని నిర్ణయం చేశారు. మరి 2వ తారీఖు అనే కన్ఫ్యూషన్ ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. అలాగే అసలు ఈ యొక్క వసంత పంచమికి ఉన్నటువంటి శాస్త్రపరమైనటువంటి విషయం ఏమిటి, అలాగే ఈ ధర్మశాస్త్రాల్లో ఈ వసంత పంచమి లేదంటే ఈ యొక్క పంచమి తిథికి సంబంధించి ఏం చెప్తున్నారో ఇప్పుడు మనం చూద్దాం. సో ముందుగా మీరు ఇక్కడ ఈ మూలం చూడండి. ఈ యొక్క వచనాన్ని పంచమీతు మాధవమతే సర్వాపి పూర్వా చతుర్థి సంయుతాకార్య పంచమీ పరయా నతు దైవే కర్మాని పిత్రియే చ శుక్లపక్షే తథాసితే అంటున్నారు. అంటే ఈ పంచమి తిథిని ఎప్పుడు కూడా చతుర్థితో కూడినటువంటి పంచమిని మనము చేసుకోవాలి. ఈ యొక్క దైవ కార్యాల్లో కానివ్వండి, పితృకార్యాల్లో కానివ్వండి, ఏ విధమైనటువంటి కర్మక్రతువుల్లో ఈ యొక్క చవితితో కూడినటువంటి పంచమిని ఆచరించాలి అని చెప్పేసి ఒక వచనంలో చెప్తూ ఉన్నారు. అంతేకాదు ఇక్కడ చూడండి, హేమాద్రి వారి వచనం ఏంటి? కృష్ణం పూర్వము అంటే హేమాద్రి వారు ఏం చెప్తున్నారంటే కృష్ణపక్షములో ఉన్నటువంటి పంచమిని మాత్రము పూర్వము అంటే చవితితో కూడినటువంటి పంచమిని ఆచరించాలి. అలాగే శుక్లపక్షములో మాత్రము పరము అంటే తిథిద్వయం వచ్చినప్పుడు ఇవాళ రేపు ఉన్నప్పుడు పరము అంటే పరదినమునే ఆచరించాలి అని చెప్పేసి హేమాద్రి వారు చెప్తున్నారు. అలాగే ఇక్కడ చూడండి, దీపికా వచనం ఏం చెప్తున్నారు అంటే శుక్లపక్షములో పరయుక్తమైనటువంటి పంచమిని ఆచరించాలి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అలాగే ఇంకా కూడా మనకి అనేక విషయాల యొక్క ధర్మశాస్త్రాల్లో చెప్తున్నారు. అవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది హారితోక్తే హేమాద్రి మతేతు కృష్ణాపూర్వ సితాపర కృష్ణాపూర్వయుత సితాపరయుత స్యాత్ పంచమి ఇది దీపికోక్తే ఇప్పుడే చెప్పుకున్నాం కదా. అలాగే వస్తుతస్తు హరితోక్తి ఉపవాస విషయ ప్రతిపంచమి చైవ సావిత్రి భూత పూర్ణిమా. అలాగే నవమి దశమి చైవనో పోష్యాః పరసంయుతాః ఇది బ్రహ్మవైవర్తాత్ యతు పంచమీతు ప్రకర్తవ్య షష్ఠ్యా యుక్తాతు నారద ఇత్యాపస్తమ్యం తతు స్కందవ్రతపరం స్కందోపవాసే స్వీకార్య పంచమీ పరసంయుత ఇతి వాక్య శేషాదిత మాధవః నాగపూజ విషయమిత్యనంత భట్ట నిర్ణయామృతాదయ చమత్కార చింతామణోచ పంచమి నాగపూజాయాం కార్యాషష్ఠి సమన్వితాః అని చెప్పేసి ఇంకా కూడా అనేక ప్రమాణాలు చెప్తూ ఉన్నారు. సో ఇప్పటి వరకు కూడా నేను చెప్పినటువంటి యొక్క వచనమునకు గనక అర్థం గనక మనం తీసుకున్నట్లయితే మాధవ మతంలో పంచమి అంతటా కూడా పూర్వమే. అలాగే చతుర్థితో తిథిద్వయం వచ్చినప్పుడు అంటే చవితి పంచమి రెండు ఉన్నప్పుడు మాత్రము చతుర్థితో కూడినటువంటి పంచమిని ఆచరించాలి, కానీ పరంతో కూడి ఉన్నటువంటి దాన్ని కాదు. అలాగే దైవ కర్మల్లో పితృకర్మల్లోనూ శుక్లపక్షములోను కృష్ణపక్షములోను అని హారీతుని యొక్క వచనము. మరియు హేమాద్రి మతం వారు మాత్రము కృష్ణపక్షములో పూర్వము శుక్లపక్షములో పరయుక్తంగా ఉన్నటువంటి పంచమిని ఆచరించాలి. అంటే ఏమిటి? సూర్యోదయం తర్వాత. అలాగే ఇక్కడ చూడండి ఇంకొకటి, కృష్ణపక్షంలో పూర్వయుతము శుక్లపక్షంలో పరయుతమైనటువంటి పంచమిని స్వీకరించాలి అని దీపికా వచనము ఇప్పుడే చెప్పాను కదా. అలాగే దాంతోపాటుగా యథార్థానికి హారీతోక్తి ఉపవాస విషయక్రమము అంటే ఉపవాసములు ఆచరించాలి అంటే మాత్రము పరదినమును ఆచరించకూడదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. బ్రహ్మవైవర్తంలో ఇట్లా ఉంది, ప్రతిపత్తు పంచమి వట అమావాస్య చతుర్దశి వట పూర్ణిమ నవమి అలాగే దశమి, ఇవన్నీ కూడా పరసంయుతమైనప్పుడు వీటిలో ఉపవసించరాదు అని చెప్తూ ఉన్నారు. ఉపవాసమును కనుక అంటే ఈ పంచమి తిథికి సంబంధించి మీరు నాగపంచమి ఇట్లా ఏమన్నా ఉంటాయి కదా, నాగపంచమి కాదు, ఈ ఉపవాస దీక్ష చేయాలి అంటే మాత్రం పరదినమును ఆచరించరాదు. అలాగే పంచమిని షష్ఠితో కూడినప్పుడు ఆచరించాలి అని ఆపస్తంభీయంలో అన్నారు. అది స్కందవ్రత ప్రకరణము. అంటే మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధన చేయాలి, అలాగే నాగదేవతలను పూజిస్తున్నారు, ఇటువంటి నాగపంచమి ఇట్లాంటి విషయాల్లో మాత్రము పరదినములో అంటే షష్ఠితో కూడినటువంటి పంచమిని ఆచరించాలి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అలాగే ఇది నాగపూజ విషయముని అనంత భట్ట నిర్ణయామృతాదులు అన్నారు. చమత్కార చింతామణి యందు కూడా ఇట్లా చెప్పారు, నాగపూజను షష్ఠితో కూడినటువంటి పంచమి ఎందు చేయాలి, ఆ రోజు ఎందు నాగులు సంతోషిస్తారు. ఇతర కర్మలు చతుర్థీయుక్త పంచమి ఎందు చేయాలి అని, అందువల్ల నాగపూజ ఎందు పరమే శ్రేష్టము. ఇట్లా అనేక విషయాలు ఇవన్నీ కూడా చాలా, సో ఇవన్నీ కూడా ఇంకా చాలా పెద్ద ప్రమాణం మనకి ఈ యొక్క పంచమికి సంబంధించి చెప్తూ ఉన్నారు. అంటే ఈ వసంత పంచమి నాడు సరస్వతి అమ్మవారిని విశేషముగా పూజిస్తూ ఉంటారు కదా, అటువంటప్పుడు పూర్వదినము పంచమి ఉంది, పరదినము ఉంది. ఎప్పుడు చేయాలి అంటే కొన్ని గ్రంథాల్లో కొందరి ఋషుల యొక్క మతం ఏంటంటే పూర్వదినమే ఆచరించాలి అంటున్నారు. అలాగే కొన్ని గ్రంథాల్లోనేమో ఇప్పుడు హేమాద్రి వారు కానివ్వండి, దీపికా వచనం కానివ్వండి, వీళ్ళంతా కూడా పరదినమునే ఆచరించాలి అని చెప్పి చెప్తూ ఉన్నారు. అలాగే ప్రదీప్ జోషి గారు కూడా పూర్వదినం 2వ తారీఖే చెప్తూ ఉన్నారు. కానీ శృంగేరి శారదాపీఠంలో స్వామివారి యొక్క ఆస్థానంలో వాళ్ళ పంచాంగంలో ఇంకా కూడా టీటీడీ పంచాంగం కానివ్వండి, శ్రీశైల పంచాంగం, ఇట్లా అనేక పంచాంగాల్లో 3వ తారీఖే వసంత పంచమిని ఆచరించవలజను అని చెప్పేసి చెప్తూ ఉన్నారు కదా. సో ఇప్పుడు మనం ఏది తీసుకోవాలి? ఇప్పుడు మనం కన్క్లూజన్కి వచ్చామనుకోండి, 2వ తారీఖు చేసుకోవాలా 3వ తారీఖు చేసుకోవాలా? వాస్తవానికైతే ఇప్పుడు ఈ విషయం గురించి నా అభిప్రాయం మాత్రము హేమాద్రి వారు కృష్ణపక్షంలో పూర్వము, శుక్లపక్షంలో పరమంటున్నారు. అలాగే దీపికా వచనములో కూడా ఆ విధంగా ఉంది కాబట్టి, అలాగే పంచాంగకర్తలు శృంగేరి శారదాపీఠంలో వాళ్ళ పంచాంగంలో కూడా 3వ తారీఖే ఇచ్చారు కాబట్టి, అంటే మెజారిటీ పీపుల్ ఎక్కువ మంది 3వ తారీఖు చేసుకోమని చెప్పేసి చెప్తూ ఉన్నారు కాబట్టి పరదినమున ఉన్నటువంటి పంచమి నాడే మనం ఈ యొక్క వసంత పంచమి పూజా క్రతువులు, అలాగే అక్షరాభ్యాసములు ఇత్యాది శారదా అమ్మవారి యొక్క పూజా కార్యక్రమములు ఇవన్నీ కూడా ఆచరించుకోవలయను అని చెప్పేసి నా యొక్క అభిప్రాయము. అలాగే ఇక్కడ ఎవరిని కూడా ఉద్దేశించి కించపరిచినట్టు కానివ్వండి, ఉద్దేశించి తక్కువ చేసినట్టు కానీ కూడా చెప్పడం అయితే కాదు. శాస్త్రం మీద ఉన్నటువంటి అపోహలను తొలగించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ విషయం మీకు అర్థమైంది అనుకుంటా. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.